మనం ఇప్పుడు తాళ్ళపాలెం గ్రామం, అనకాపల్లి జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. 31వ తారీఖు డిసెంబర్ 2023 రాత్రి వాచ్ నైట్ సర్వీస్ జరిగిన అనంతరం చర్చ్ నుండి అయ్యగారు యాకోబు గారు వారి ఫ్యామిలీ వాకబుల్ డిస్టెన్స్ నడిచి వస్తుంటే 12 గంటల 20 నిమిషాలు ఆ సమయంలో కాపు కాసి కొంతమంది మతోన్మాదులు, క్రైస్తవ వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు దాడి చేయడం జరిగింది. చంప ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఒక ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా క్రైస్తవుని హింసించాలనే ఉద్దేశంతో చేయడం జరిగిందని ఒక భావనలోకి వచ్చాం. యాకోబు గారు జరిగిన సంఘటనని మనకి ఇప్పుడు తెలియజేస్తారు. క్రైస్తవ ఏం జరిగింది సార్?
12:30కి చర్చి నుంచి వాచ్ నైట్ సర్వీస్ అయ్యాక వస్తున్నాను సార్.
గట్టి మాట.
వస్తామంటే 12:30 ప్రాంతంలో కరెక్ట్‌గా 12:30కే సార్. బైబిల్ పట్టుకొని వస్తామంటే ఈ దారిలో కొంతమంది కాపు కాసి ఉన్నారు సార్. కాపు కాసి ఉంటే రిలీజియన్ పేరుని, క్యాస్ట్ పేరుని పెట్టి తిట్టి, ఇంకా నా పేరు కూడా పెట్టి తిడుతున్నారు సార్.
అంటే ఇప్పుడు ఎందుకు మానమాతృ దేవుడని అలాగని క్రైస్తవ మతం తిట్టాల్సిన కారణం మీరు ఏమైనా అన్నారా, మాట్లాడారా?
నేను అసలు మాట్లాడలేదు సార్.
వాళ్ళే కోరండి మీతో.
వాళ్ళే కోరిండి అంటున్నారు. ఇంక వాళ్ళు కొట్టేటట్లు ఉన్నారని నేను భయపడి నేను ముందుకు వచ్చేసాను సార్. కొంత ఒక 5 అడుగులు వచ్చేటప్పటికి వెనక్కి లాక్కెళ్ళిపోయారు సార్.
మిమ్మల్ని ఎంతమంది ఉంటారు అక్కడ?
బెల్ట్ పట్టుకొని వెనక్కి లాక్కెళ్ళిపోయారు. సుమారు ఒక 6, 7 స్టార్టింగ్ ఉన్నారు సార్. స్టార్టింగ్‌లో ఎక్కడ కొడతారని భయపడ్డాను సార్.
అయితే మీరు భయపడ్డారు, కొడతారన్న భయం కలిగి.
కొడతారని భయపడి వచ్చేటప్పటికి ఆ బెల్ట్ పట్టుకొని వెనక్కి లాక్కెళ్ళిపోయారు సార్. బైబిల్ ఇసిరేశారు.
బైబిల్ చేతిలోంచి విసిరేసారు.
ఇసిరేశారు. ఇసిరేసి ఇంకా ఎక్కడ మీరు హిందూ మతాన్ని మీరు విమర్శిస్తున్నారు, మీరు క్రైస్తవులు అది ఏవో మొత్తానికి రిలీజియస్‌గా 2, 3 మాటలు మాట్లాడారు సార్. మాట్లాడిన తర్వాత నేనేం మాట్లాడలేదు. ఇంకా అప్పుడు ఏం చేశారంటే ఇద్దరు కూడా ఇష్టం వచ్చినట్టు ఇక్కడ చేతులతో ఇటువైపు, ఇటువైపు కూడా బోన్స్ పక్కల్లో కొట్టేశారు సార్.
పక్కల్లో పక్కల్లో కొట్టేశారు.
చాలా గట్టిగా కొట్టారు.
మీరు రిటైర్ అయిపోయిన టీచర్ గారు ఎంత ఏజ్ అని కూడా కనికరించలేదు.
కనికరించలేదు సార్. నేను చెప్పాను, దండం పెట్టి చెప్పాను, ఎందుకు మా జోలికి రాకండి మీరు అని చెప్పి, మేము ఎవరు తెచ్చేవాళ్ళం కాదు అని చెప్పినప్పటికీ కూడా వినకుండా కొట్టేశారు సార్.
కొట్టేస్తున్నారు
కొట్టేసి రోడ్డు మీద పడేశారు సార్.
మిమ్మల్ని.
రోడ్డు మీద పడేసరికి ఆందువేలో మళ్ళీ మా పెద్దబాబు వస్తున్నాడు. పెద్దబాబు వచ్చినప్పుడు పెద్దబాబు విడిపిద్దామని నా దగ్గరికి వచ్చేటప్పటికి పెద్దబాబుని ఇంకొక ఐదుగురు అటాక్ చేసి మొత్తం చాలా సివియర్గా కొట్టారు సార్.
పెద్దబాబు
పెద్దబాబుని
విజయ్ని కూడా కొట్టారండి?
విజన్ కొట్టేశారండి.
ఇక్కడ మీకు
పెదవులయ్యి అవన్నీ చాలా ఇలా కాసుకున్నాడు సార్. ఎందువల్లంటే అది దెబ్బలు తట్టుకోలేక కాసుకున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత మధ్యోడు వచ్చాడు సార్.
హ్మ్.
మధ్యబాబు వచ్చేటప్పటికి విడిపిద్దామని ఆడు వచ్చేటప్పటికి ఆయన ఒక ఐదుగురు అటాక్ చేశారు సార్.
హ్మ్.
వాడినైతే సివియర్‌గా కొట్టేసిందే కాకుండా పీక పట్టుకొని చంపేద్దానికి ప్రయత్నం చేశారు.
హుహు.
చంపేద్దానికి అత్యాయత్నమే.
హత్యాయత్నమే. హ్మ్.
వీడు మధ్యోడు ఏంటంటే వాళ్ళ అన్నయ్యని కొట్టేస్తున్నారని అక్కడికెళ్ళేవాడండి.
హ్మ్.
అటువైపు ముగ్గురిని సెపరేట్ చేసేసారు సార్.
చేసి కొట్ట ఎవరు?
సెపరేట్ చేశారు.
హ్మ్.
అన్నయ్యని కొడుతున్నారు, ఆడు అటు వెళ్ళేటప్పటికి అటువైపు తగులుకెళ్ళి కొట్టేవారండి.
హ్మ్. హ్మ్.
ఇటు మళ్ళీ నన్ను కొడుతున్నారని నా వైపు వచ్చేటప్పటికి ఆయన కొడుతూ మళ్ళీ నా నా దగ్గరికి తోసుకొని వచ్చేవారు.
నలుగురిని నాలుగు రకాలు కొట్టేస్తారన్నమాట.
వాళ్ళు ముగ్గురిని సెపరేట్ చేసి కొట్టేశారు సార్. ఈ లోపల మా మిస్సెస్ ఏంటంటే పిల్లల్ని మా ఆయన్ని కొట్టేస్తున్నారని వచ్చేటప్పటికి ఆవిడ తల మీద చేతులతో బలంగా కొట్టేశారు సార్.
హ్మ్. హ్మ్.
ఆవిడ సెన్స్ లేదు, అసలు ఏమైందో కూడా తెలియలేదు. ఇంటికి మెల్లిగా తీసుకొచ్చాక కూడా ఏమైందని అడుగుతున్నాను ఇంటికి వచ్చాక.
హ్మ్.
ఆ తర్వాత అయిపోయారండి, షాక్ అయిపోయారు.
అంటే అంత పరాకైపోయారా దెబ్బలకి? షాక్ అయిపోయారు. హ్మ్.
ఇదంతా అయిన తర్వాత ఈ లోకల్లో ఒక అతను ఉన్నాడండి, శ్రీను కదా, ఆ శ్రీని అని అతను వచ్చి ఆంధ్రవేలో వెళ్తూను అదే అన్నయ్య వాళ్ళని కొట్టేస్తున్నారు, వాళ్ళు ఎవరు సుతారు, వాళ్ళు ఎందుకు మీరు కొడుతున్నారు అని చెప్పి ఇంకొక ఇద్దరిని సాయం తీసుకొని వాళ్ళు తోసేసి మా ఈ పిల్లలిద్దరిని వీటికి తీసుకొని వచ్చారు.
హ్మ్. హ్మ్. పర్లేదు ఎవరో ఒకరులెండి. హ్మ్. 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 మరి రోడ్డు అవతల వెనక్కి కూడా తీసుకెళ్ళిపోయారట ఇద్దరిని మనోళ్ళని.
రోడ్డు అటు సపరేట్ చేశారు సార్. ఆ తర్వాత ఇంకొక ఇద్దరు వచ్చారు సార్.
వాళ్ళు మిగతా వాళ్ళు చర్చిలో మెంబర్స్ ఇద్దరు వచ్చారు.
హ్మ్.
చర్చిలో మెంబర్స్ ఇద్దరు వచ్చారు.
హ్మ్.
వచ్చేసరికి ఒకనేమో వీడియో తీస్తామంటే అతన్ని శుభ్రంగా కొట్టి వెనక్కి తీసుకెళ్ళిపోయారండి.
హ్మ్.
ఇంకొక అబ్బాయిని కూడా సేమ్ అదే పరిస్థితి చేశారు.
హ్మ్.
ఇదంతా చేసేటప్పుడు రోడ్డు బ్లాక్ చేశారు సార్. నర్సీపట్నం నుంచి ఇటు ఏ వెహికల్స్ రాకుండా కొంతమంది బ్లాక్ చేసినా సరే వాళ్ళు ఇంకా రాకుండా అంతా కూడా ఒక 5 నిమిషాల్లో నలుగురిని కూడా కొట్టారండి.
వాళ్ళే. ఆ! హ్మ్. హ్మ్.
ముగ్గురిని మగాళ్ళు ముగ్గురిని కొట్టారు, ఆడవాళ్ళు ఒక దెబ్బే కొట్టారు.
హ్మ్.
కొట్టేసిన తర్వాత నేను దండం పెట్టి
ఆళ్ళొక ఇద్దరిని కొట్టేశారు. చర్చోళ్ళిద్దరిని కొట్టారు.
ఆ చర్చోటి ఇద్దరిని కొట్టారు.
హ్మ్.
నేను దండం పెట్టాను, మా పిల్లలు ఏం చేయకండి, పిల్లలు చంపేస్తున్నారు అనేసి. అక్కడ పెద్దలు ఉన్నారు సార్ పక్కనే.
హ్మ్. హ్మ్.
అక్కడ టెంపుల్లోనేమో స్వామాల్లో ఉన్నారు, కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
దండం పెట్టి చెప్పినా సరే వాళ్ళు అసలు ఏం పట్టించుకోకుండా అలాగే పట్టించుకోలేదు, వెనక్కి వెళ్ళిపోయారు సార్.
ఎవరు పట్టించుకోలే. హ్మ్.
అలాగే వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా ఎప్పుడైతే పిల్లలు విడిపించారో ఇంకా వచ్చేసాం సార్.
హ్మ్.
కొట్టడంలో వాళ్ళు చాలా సివియర్గా కొట్టారు. అంతా కనిపించకుండా లోన్లోనే చేశారు.
హ్మ్.
బోన్స్ మీద కౌగు దెబ్బలు గుద్దేశారు సార్.
కౌకు దెబ్బలు కొట్టేశారు. హుహు.
అందరూ కుర్రోళ్ళే సార్.
హుహు. ఇంచుమించు 15 మంది దాకా వచ్చుంటారు మొత్తం.
ఈ స్టార్టింగ్ చేసింది ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు సార్.
హ్మ్.
తర్వాత నుంచి ఒకరు ఒకరు ఇద్దరేసి ముగ్గురేసి వచ్చి ఒక్కొక్కరు ఇద్దరేసి నలుగురేసి ఐదుగురు అటాక్ చేశారు సార్.
హుహు. ఒక మనిషికి ఇద్దరు ముగ్గురు చొప్పున చంపేద్దానికి ప్రయత్నం చేశారు.
చంపేయాలని చంపేద్దానికి ప్రయత్నం చేశారు. డొమ్మిగా వచ్చారు సార్. తర్వాత వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మరి డొమ్మిగా వస్తే మరి దొమ్మి కేసు కింద ఏదో పోతుంది అని మరి వాళ్ళ ఐడియా ఏదో ఉంది.
హ్మ్.
ఏదంటే ఉద్దేశపూర్వకంగా చేశారు సార్. ఎందువల్ల అంటే మేము ఎవరితోటి కూడా అసలు ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి సమస్యలు లేని వాళ్ళమండి మేము.
హ్మ్.
అసలు ఎవరి విషయం తిట్టినా సరే మాట్లాడుకుంటూ వచ్చినప్పటికీ కూడా ఏజ్ కూడా చూడకుండా తీసుకెళ్ళి లేదు సార్.
హ్మ్. అది వరకు ఎప్పుడు వాళ్ళతో మీకు గొడవలు లేవు, ఏమి లేవు.
అసలు నేను ఇక్కడ టీచర్గా పనిచేశాను, నాకు అందరూ తెలిసిన వాళ్ళేనండి. మేమంటే కావాలి ఇంటెన్షనల్గానే చేశారు సార్.
అంటే కావాలని కొట్టినట్టయితే.
అది మతం స్టార్టింగ్ మతం కోసం కూడా ఎత్తారు సార్.
ఏమంటే మతం, మీరు ఆ దేవుడిని నమ్ముకున్నారు.
మీరు హిందూ మతాన్ని ఇచ్చేస్తున్నారు అది ఇదని. మేము ఎప్పుడు ఏం చేయము, మేము ఏదో ప్రేయర్కి వెళ్తాం, దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటాం, మేము వచ్చేస్తాం తప్పించి ఎవరిని విమర్శించడం కానీ అలాంటివి ఏమి ఉండవు. ఎన్ని సమయం
మీకెందుకని దెబ్బ తగిలింది? మిమ్మల్ని గజాల మీద కొట్టారండి మీకు?
కొట్టారు సార్, అక్కడ కొట్టారు సార్.
కొట్టారు. నన్ను తమ్ముడిని కూడా ఇద్దరిని.
కొట్టడంలోనూ అందరినీ కొట్టారు సార్, బాగా కొట్టారు. ఇదో కూడా రోడ్డు మీద రోడ్డు పైన కూడా రోడ్డు మీద ఇచ్చేసారు సార్.
రోడ్డు మీద పడేశారు.
అయినా మాకు రోడ్డు ఏమి పెట్టారు.
ఆ దెబ్బలు చూపించండి. చూపించండి దెబ్బలు.
ఇదంతా కొట్టారు సార్. ఎంత కొట్టినా వినిపించుకోలేదు సార్. ఇంటెన్షనల్గానే వాళ్ళు చేశారు సార్ చేయడంలో. మేము 40 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ సంఘం నడుస్తుంది సార్. వీళ్ళ తాతయ్య గారే ఎంఈఓగా చేసి ఆ సంఘం స్థాపించారు. 40 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా ఎటువంటి సమస్య లేదు సార్. కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారు.
ప్రియులారా, మన ఆంధ్ర రాష్ట్రంలో మతోన్మాదం, ఈ కాషాయి దాడులు లేకపోతే సాఫ్రన్ టెర్రరిస్టులు పెరిగి ఇంటెన్షనల్గా గురిపెట్టి ఈ క్రిస్మస్ సీజన్లో పలు చోట్ల చాలామంది క్రైస్తవుల్ని, సంఘాలని ఇలా దాడులు చేయడం చూసారు. ఒక స్త్రీ ఇంచుమించు 60 సంవత్సరాలు కలిగిన పెద్దావిడ, ఇదంతా చిన్న గ్రామం, మహా అయితే 3000 మంది కూడా లేరు, అందరికీ ఒకరికొకరు తెలుసు. కానీ కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ కుటుంబాన్ని దాడి చేయాలని దాడి చేసి కొట్టారు. ఇలాగ క్రైస్తవుల్ని బెదిరించాలని, మైనార్టీని తరమాలని ఆర్ఎస్ఎస్ ఎజెండా కలిగి ఉండి క్రైస్తవుల మీద దాడి చేయడం జరిగింది. మనం దేవునికి ప్రార్థన చేస్తూ న్యాయ పోరాటం కొరకు మనం ముందుకు వెళ్ళాలని, చట్టపరంగా వెళ్ళాలని కోరుతున్నాం. మనం ఎవరి మీద ఏ మతం మీద దాడి చేయాలని కానీ మళ్ళీ ప్రతిదాడి చేయాలని మన ఉద్దేశం కాదు. ప్రభుత్వమే రక్షణ కల్పించాలని, ప్రభుత్వ దృష్టికి విషయాన్ని తీసుకువెళ్ళాలని కోరుతున్నాం. Thank you. అర్ధరాత్రి మాపు కాసి కులమత విద్వేష పదాలతో దూషణ చేసి పవిత్ర గ్రంథ బైబిల్ను విసిరి అవమానపరిచి స్త్రీలు వృద్ధులని గౌరవించకుండా కేవలం క్రైస్తవ మైనార్టీలనే మత వివక్షతో సాటి భారతదేశ పౌరులను ఉద్దేశపూర్వకంగా హత్యాయత్నం చేయడం నేడు ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవ మైనార్టీలకు భద్రత లేదని ఈ కాషాయ మతోన్మాదులు రుజువు చేయడమే. ప్రియ క్రైస్తవ సమాజమా, పరిస్థితులు గమనించండి, ప్రార్థించండి. మైనార్టీలపై జరుగు దాడులకు నిరోధక చట్టాన్ని కావాలని ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి. ప్రభు మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.